శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. ఈరోజు మనము మరికొన్ని గోవింద నామాలకు వివరణ తెలుసుకుందామండి. ఈరోజు ఈ గోవింద నామాలలో మీ మనసుకు ఏ నామము చేరువయ్యిందో కింద కామెంట్ చేయండి. వజ్ర కవచధర గోవింద. వజ్ర అంటే అజేయమైన, అత్యంత బలమైనది అని. కవచ అంటే రక్షణ, కవచము అని. ధర అంటే ధరించినవాడు. వజ్రం లాంటి అజేయమైన కవచాన్ని ధరించి భక్తులను సంపూర్ణంగా రక్షించే గోవిందుడు అని. తన శరణు పొందిన భక్తులను కనిపించే కనిపించని అన్ని రూపాల నుంచి అభేదమైన రక్షణతో కాపాడుతాడు. భగవంతుని రక్షణ మన రక్షణలన్నింటికంటే బలమైనది. విశ్వాసంతో ఆయనను స్మరిస్తే భయాలకు స్థానం అనేదే ఉండదు. వైజయంతిమాల గోవింద. వైజయంతిమాల అంటే ఐదు రకాల పుష్పాలతో చేసిన దివ్యహారం. విష్ణువు కృష్ణుని విజయానికి, మహిమకు ప్రతీక. విజయానికి, దివ్య మహిమకు ప్రతీక అయిన వైజయంతిమాలను ధరించిన గోవిందుడు ధర్మంపై ఎప్పుడూ విజయాన్ని సాధించినవాడు. ఆ విజయానికి గుర్తుగా వైజయంతిమాలను ధరించి ప్రకాశిస్తాడు అనేసని. ధర్మ మార్గంలో నడిచే వారికి చివరికి విజయం ఖాయం. భగవంతుడి కృపతో ఓటమి కూడా విజయానికి దారి తీస్తుంది. వడ్డీ కాసులవాడా గోవింద. వడ్డీ కాసులు అంటే అప్పులపై వచ్చే వడ్డీ అనేసని. వాడా అంటే అధిపతి, బాధ్యత తీసుకునేవాడు అని. భక్తుల అప్పులు, భారాలు వడ్డీతో సహా తానే మోయగల కరుణామయుడైన గోవిందుడు. tirumala శ్రీనివాసుడిని భక్తులు ఇలా పిలవడానికి కారణం, జీవితంలో అప్పులు, ఆర్థిక భారాలు వచ్చినప్పుడు హృదయపూర్వకంగా శరణు కోరితే ఆ భారాన్ని తగ్గించి మార్గం చూపిస్తాడనే అపార విశ్వాసము. గోవిందుడు కేవలం పూజించే దేవుడే కాదు, భక్తుల జీవిత భారాలను కూడా తానే తీసుకునే తండ్రి. విశ్వాసంతో చేసిన ప్రార్థన అప్పుల బారి నుంచి విముక్తికి దారి చూపిస్తుంది. వసుదేవ తనయ గోవింద. వసుదేవ అంటే శ్రీకృష్ణుని తండ్రి వసుదేవుడు, తనయ అంటే కుమారుడు. వసుదేవుని కుమారుడిగా శ్రీకృష్ణ అవతారంలో జన్మించిన గోవిందుడు అని. వసుదేవుని కుమారుడిగా జన్మించి మానవ జీవితాన్ని అనుభవిస్తూ ధర్మము, ప్రేమ, జ్ఞాన మార్గాన్ని చూపించాడు. భగవంతుడు మనకు దూరంగా లేడు, మన మధ్యనే మానవ రూపంలో వచ్చాడు. ఆయన జీవితం మన జీవితానికి ఒక మార్గదర్శకం. బిల్వపత్రార్చిత గోవింద. బిల్వపత్ర అంటే బిల్వ వృక్షం యొక్క ఆకులు, పవిత్రమైన ఆకులు అని. అర్చిత అంటే పూజింపబడినవాడు. పవిత్రమైన బిల్వపత్రాలతో భక్తులు పూజించే గోవిందుడు అని.
బిల్వపత్రము పవిత్రతకు, త్యాగానికి, శుద్ధ మనసుకు ప్రతీక. గోవిందుని బిల్వపత్రాలతో పూజించడం అంటే భక్తులు తన భక్తుడు తన హృదయాన్ని అర్పించి పూజ చేస్తున్నట్టు. విలువైన వస్తువుల కంటే శుద్ధమైన భక్తి అనేది ముఖ్యం. సరళమైన పూజకైనా గోవిందుడు త్వరగా ప్రసన్నుడవుతాడు. భిక్షుక సంస్తుత గోవింద. భిక్షుక అంటే భిక్ష కోరుకునేవాడు, సాధువు అనేసని. సంస్తుత అంటే స్తుతింపబడినవాడు అని. భిక్షుకులు, సాధువులు, పేదవాళ్ళు ఎవరైనా సరే భక్తితో స్తుతించే కరుణామయుడైన గోవిందుడు అనేసని. సంపద, స్థానము చూడడు, హృదయంలోని భక్తిని మాత్రమే చూస్తాడు. పేదవారి స్తుతికి సమానంగా స్పందించే దయాస్వరూపుడు. భక్తికి అర్హతలు అవసరమే లేదు. వినయంగా పిలిచిన ప్రతి హృదయానికి గోవిందుడు చేరుకుంటాడు. స్త్రీ పుంరూప గోవింద. స్త్రీ అంటే స్త్రీ స్వరూపము, పుం రూప అంటే పురుష రూపము. స్త్రీగా కూడా పురుషుడిగా కూడా అన్ని రూపాలలో అవతరించగల పరమాత్మ అయిన గోవిందుడు. మోహిని అవతారంలో స్త్రీ స్వరూపంగా, శ్రీరామ శ్రీకృష్ణ అవతారాలో పురుష స్వరూపంగా కాలానికి కార్యానికి తగిన రూపం ధరించాడు. పరమాత్మకు లింగభేదం లేదు. ఆయన శక్తి సర్వవ్యాప్తం, సర్వస్వరూపం. భక్తుల రక్షణ కోసం ఏ రూపాన్నైనా ధరించగలడు. శివకేశవమూర్తి గోవింద. శివ అంటే శివస్వరూపము, కేశవ అంటే విష్ణు స్వరూపము, మూర్తి అంటే రూపము అనేసని. శివకేశవమూర్తి గోవింద అంటే శివుడిగాను కేశవుడిగాను అంటే విష్ణువుగా ఒకటే తత్వంగా ఉన్న పరమాత్మ అయిన గోవిందుడు అని. శివతత్వంగా లయంకు ప్రతీక, కేశవతత్వంగా సృష్టి స్థితికి ప్రతీక. ఈ రెండు తత్వాలు ఏకమైతే గోవింద స్వరూపము. శివుడు విష్ణువు వేరు కారు, తత్వంలో ఒకటే. భేదాలు మన దృష్టిలో మాత్రమే, పరమసత్యం ఏకమే. బ్రహ్మాండ రూప గోవింద. బ్రహ్మాండ అంటే సమస్త సృష్టి అని, అనంతమైన విశ్వము అని. రూప అంటే స్వరూపము. సంపూర్ణ బ్రహ్మాండమే తన స్వరూపంగా కలిగిన అనంత పరమాత్మ అయిన గోవిందుడు. చిన్నది కాదు, పెద్దది కాదు. ఆకాశం, భూమి, గ్రహాలు, కాలం, జీవులు అన్నీ ఆయన స్వరూపంలోనే లీనమై ఉన్నాయి. శ్రీకృష్ణుడు విశ్వరూపం చూపించిన సందర్భం ఇదే భావానికి సాక్ష్యం. భగవంతుడు బయట ఎక్కడో కాదు, ఈ సమస్త సృష్టిలోనే ఉన్నాడు అని. ఆయనను స్మరిస్తే మనం విశ్వంతో ఏకత్వాన్ని అనుభవిస్తాము.
భక్త రక్షక govinda. భక్త అంటే శరణు పొందినవాడు అని, రక్షక అంటే కాపాడేవాడు అని. తనను భక్తితో శరణు కోరిన వారిని అన్ని విధాలా కాపాడే గోవిందుడు అని. భక్తుడు ఎంత బలహీనుడైనా, ఎంత కష్టంలో ఉన్నా తానే ముందుకు వచ్చి రక్షిస్తాడు. భగవంతుని రక్షణ మాటల హామీ కాదు, కార్యరూపంలో ఉంటుంది. భక్తి ఉంటే భయం అనేది ఉండదు. రేపు మరికొన్ని నామాలకు వివరణ తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.